నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంగరంగ వైభవంగా గోదాదేవి కళ్యాణం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో కనుమ పండుగ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏడుకొండల స్వామి ఏడు వారాల శ్రీ వెంకటేశ్వర వ్రతం మరియు శ్రీ లక్ష్మీ గోదా రంగనాథ స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవం ఆలయ అర్చకుడు వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా మహిళలు శ్రీవారి ఉత్సవ మూర్తులతో పట్టణంలోని పురవీధుల గుండా అమ్మవారి ఆలయం వరకు శ్రీవారి వేషధారణలో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయంలో శ్రీ లక్ష్మీ గోదా రంగనాథ స్వామి కళ్యాణోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి స్వామి అమ్మవార్లను దర్శించుకొని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. శ్రీవారి వేషధారణలో చిన్నారులు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్ష కార్యదర్శులు రాధాదేవి, కృష్ణవేణి మాట్లాడుతూ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు ఎక్కల రాధాదేవి, కార్యదర్శి కృష్ణవేణి, కోశాధికారి గీత, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాకం శ్రీకాంత్, కార్యదర్శి కిషోర్ బాబు, కోశాధికారి శ్రీకాంత్ గుప్తా, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు తాయి వెంకటేశ్వర్లు, వెంకట్, కోశాధికారి మహేష్ బాబు పాల్గొన్నారు.
ఏతావానస్య మహిమా అథోజ్జాయానస్య పౌరుషః పాదోऽస్య విశ్వాభూతోऽస్యేహా భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ శాసనానశనే అపి తస్మాద్ విరాడజాయత విరాధో అధిపూరుషః స జాతో అత్యరిష్టత పశ్చాద్భూమిమథో పురః. వత్సరక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమదాంబరః శ్రీతశ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీ.
పట్టుకోండి, చెప్పండి. అద్య మయా పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. ప్రార్థన చేసుకోండి. ఉదాతరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోక రక్షకం అనాయక
షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః మహాగణపతి దేవతా సుప్రసన్న వరదో భవతో ఉత్తరే శుభకర్మణ్యాది
అక్షతాన్ సమర్పయామి. తులసి వేయకూడదు గణపతికి, పొరపాటున తులసి వేయద్దండి, తులసి వేయకూడదు, పూలు మాత్రం వేయాలి గణపతికి.
గం గణపతదే నమః.
ధూపం తిప్పండి, ధూపం అగరబత్తీలు తిప్పండి. గణపతికి తిప్పండి.
ఓం వనస్పత్యుర్భవే దివ్యై నానాగంధే సంవితం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతాం. మహాగణాధిపతదే నమః. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగుష్యతాం. మహాగణాధిపతదే నమః. ధూపం సమర్పయామి.
ధూపం పక్కన పెట్టుకోండి అమ్మా, జాగ్రత్త, దూరంగా పెట్టుకోండి. బట్టలు బట్టలు
నమః. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వస్త్రం ఒత్తిపత్తి ఉంటే స్వామికి గజ వస్త్రం అంటాము, అది వేయచ్చు.
ఓం అపి వస్త్రాః సవసనాదర్శావదేనోదుకాః పూజమానాః అపి చంద్రావర్తవేనో హిరణ్యా విశ్వాన్ వజనో దేవసోమా.
గజవస్త్రం లేకపోతే అక్షతలు వేసేయండి.
గం గణపతదే నమః. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. గం గణపతదే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గం గణపతదే నమః. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి.
కొద్ది గంధం
సూర్యముచ్చరం తనుతే మలయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాత్తానవహ్వయతే.
చేతులు అక్షతలు తీసుకొని అక్షతలు వేయండి గణపతి పైన మూడు సార్లుగా వేయండి.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్తం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. గం గణపతయే నమః. ఆవాహయామి. ఆసనం సమర్పయామి.
ఉద్ధరణితో కలశం నీళ్ళు తీసుకోండి. ఉద్ధరణితో కలశం నీళ్లు తీసుకొని గణపతికి చూపించి కలశం నీళ్లు తీసుకోవాలి. కలశం నీళ్లు తీసుకొని గణపతికి చూపించి నీళ్లు మూడు
ఏషాయ విద్మహే సహస్రఫణాయ ధీమహి తన్నో అనంతః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. సపరివార సమేత సాంగ సపరివార సమేత శ్రీ భూయః. ఓం నమో వెంకటేశాయ.
ఆ అక్షతలు కలశం వెంకటేశాయ అనుకుంటూ చేయాలి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ చేయండి. తర్వాత అందరూ కూడా ఆ స్వామివారి ఫోటోను కానీ కలశాన్ని కానీ తాకండి, చేతితో తాకండి. చెప్పండి, ధ్యానం చేసుకోండి.
ఓం వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద శ్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. అనివర్తి.